శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వచ్చేది ఆషాఢమాసం. ఆషాఢమాసంలో ముఖ్యంగా తెలంగాణలో బోనాల పండగ ప్రతి ఒక్కరింట్లో గ్రామదేవతను నిలుపుకొని గ్రామదేవతను ఆరాధించేటువంటి అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులు. అందులో ఆషాఢమాసంలో ఆదివారం వచ్చిందంటే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క ఆదివారం రోజున ఈ బోనాల పండగ చేస్తారు. అసలు బోనం అంటే ఏమిటి? బోనం అనేటువంటిది వికృతి పదం. మరి ప్రకృతి పదం ఏమిటి? భోగం. భోగాన్నే వాడుక భాషలో మాట్లాడుతూ మాట్లాడుతూ పలుకుతూ పలుకుతూ బోనం అనేటువంటి పదంగా మారుస్తూ ఉన్నాం. దాన్నే బోనాల పండుగ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. భోగం అంటే ఏంటి? ఎందుకు చేయాలి? ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత ఉంటుంది. మన ఇంట్లో ఆడపిల్ల వివాహమై వెళ్ళిపోయిన తర్వాత ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో, ఐదు సంవత్సరాలకు ఒకసారో, కనీసం తొమ్మిది సంవత్సరాలకైనా సరే మనం ఇంటికి పిలిచి వడిబియ్యం పోస్తూ ఉంటాం. ఎందుకు? మన ఇంటి ఆడపడుచు ఆనందంగా ఉండాలి, మేము మీకున్నాము అనేటువంటి ఒక సపోర్ట్ ఇవ్వడం కోసం, మేము ఉన్నామని చెప్పి తెలియజేయడం కోసం. మన ఇంటి ఆడపిల్లని అంత ఆనందంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన మనకుంటే మన గ్రామాన్ని రక్షించేటువంటి గ్రామదేవత ఇంకంత ఆనందంగా ఉండాలి. కొన్ని చోట్ల కొలుపులు అని చెప్పి చేస్తూ ఉంటారు, కొన్ని చోట్ల బోనాలు అని చెప్పి చేస్తూ ఉంటారు. పిలిచే పేరు ఏదైనా చేసే విధానం ఒకటే. వర్షాలు పడకపోతే మనం గ్రామదేవతలకే నీళ్లు పోస్తాం. అమ్మవారు ఆనందించి మనకు వర్షాలు కురిపిస్తుంది సకాలంలో. అలాగే రైతులు పంటలు బాగా పండుతాయి, మంచిగా ధాన్యం దిగుబడి వస్తుంది. కాబట్టి అలాంటి గ్రామదేవతను గౌరవించుకోవటమే ఈ బోనాల పండుగ. గ్రామాన్ని సంరక్షించేటువంటి అమ్మవారికి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే మన ఇంటి నుంచి ఆహార పదార్థాలు, నైవేద్యాలు తీసుకువెళ్ళి అమ్మవారికి నివేదన చేసి అవి ప్రసాదంగా అందరూ భుజిస్తూ చక్కగా స్వీకరిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడమే బోనాల పండుగ యొక్క పరమార్థం. మరి భోగం, బోనం అంటే ఏమిటి? ఇక్కడ చూడండి, ఏ విష్ణువు ఆలయానికి వెళ్ళినా అక్కడ బాలభోగం అని చెప్పి చేస్తూ ఉంటారు. ప్రొద్దున్నే మొట్టమొదటిగా పెట్టేటువంటి నివేదననే బాలభోగం అంటారు. ఆ భోగం నుంచే బోనం వచ్చింది కాబట్టి ఈ భోగంలో ఏం నివేదన పెడతారు? ముఖ్యంగా పెరుగన్నం, అదే దద్దోజనం అంటాం కదా, పెరుగన్నాన్ని నివేదన పెడతాం. మరి అమ్మవారు గ్రామంలో ఉండేటువంటి దుష్ట శక్తుల్ని అన్ని అన్నిటినీ కూడా సంహరించి మనల్ని సంరక్షణ చేసేందుకు ఆవిడకి ఎంత శక్తి ఉండాలి, ఎంత ఉగ్రదేవత అయి ఉండాలి గ్రామదేవత. పొలిమేర దాటి లోపలికి రావడానికి, చెడు ఉద్దేశంతో లోపలికి రావడానికి కూడా ఒకప్పుడు గ్రామంలో ఉండేటువంటి గ్రామదేవత కాపా అంటే కాపలా కాస్తూ వాళ్ళని పొలిమేర కూడా దాటనివ్వకుండా సంరక్షిస్తూ ఉండేది.
గ్రామదేవతలు అంటే ఇప్పటికీ మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నటువంటి మైసమ్మ, కట్టమైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, రేణుగా ఎల్లమ్మ ఇట్లా అని చెప్పి మనం పిలుచుకుంటున్నాం, ప్రతిష్టలు చేసుకుంటున్నాం. కానీ పూర్వకాలంలో పొలిమేరలో ప్రతిష్ఠ చేస్తే అమ్మవారు ప్రత్యక్షంగా విగ్రహ రూపంలోనే కాకుండా సజీవంగా అమ్మవారు కాపలా కాస్తూ ఉండేదిట. గ్రామదేవతలకు ఇష్టమైనటువంటివి ఏమిటి అంటే ధూపం, నైవేద్యం. అందుకనే జంతు బలులను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే అది జంతువధ అనేది అసలు పనికిరాదనే చూద్దాం. ఎందుకంటే మనం అమ్మవారిని జగన్మాత అని పిలుస్తూ ఉంటాం. ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవికి తల్లి ఎవరు అంటే ఆ ఆదిపరాశక్తి. మనం ఏ దేవతనైతే పూజ చేస్తూ ఉంటామో గ్రామదేవత, ఆ గ్రామదేవతే ఆదిపరాశక్తి అవుతుంది. కాబట్టి తన జీవాన్ని తను తినదే కదా, కాబట్టి జీవహింస మహాపాపమనే చెబుతాం తప్పనిసరిగా. అలా కాకుండా మరి ఇంకేం నివేదనలు పెట్టాలి అమ్మవారికి? బోనంలో ఏం తీసుకుని వెళ్ళాలి? బోనంలో పెరుగన్నం, అంటే అమ్మవారు ఉగ్రంగా ఉంటుంది కాబట్టి చల్లబరచడం కోసం. అందులోనూ ఆషాఢమాసం ఎప్పుడు వస్తుంది మనకి? ఎండాకాలంలో, అంటే గ్రీష్మ ఋతువులో మాత్రమే మనకి ఆషాఢమాసం వస్తూ ఉంటుంది. అంటే ఎండలు ఎండలు ఉండేటువంటి సమయంలో అమ్మవారిని చల్లబరచడం కోసం పెరుగన్నం తీసుకుని వెళ్తాం. అలాగే పసుపన్నం, ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నారు కాబట్టి ఎండాకాలంలో ఇంకాస్త ఉగ్రపరిచేటువంటి అంటే వేడి చేసేటువంటి పదార్థాలు పెట్టడం ఎందుకోసం అది పులిహోర లేదా పసుపు అన్నం తీసుకెళ్తూ ఉంటారు. ఇవి కూడాను అమ్మవారిని శీతలంగా మార్చేందుకు, చల్లగా మార్చేందుకు. అలాగే అమ్మవారికి పరమాన్నం, బియ్యంతో బెల్లంతో పాలతో చేసినటువంటి పరమాన్నం తీసుకెళ్తాం. మనం ఏదైనా మంచి కబురు విన్నా, మంచి పండగ చేసుకుంటున్నా మనం తీపి పదార్థం అంటే స్వీట్ లేకుండా ఏ పూజ చేయం, మనం ఏ పని చెయ్యం. శుభవార్త చెప్పిన వాళ్ళ నోట్లోనే చక్కెరైనా పోస్తాం. కాబట్టి అమ్మవారు మనల్ని సంరక్షిస్తూ మనల్ని కాపాడుతుంది. కాబట్టి అమ్మవారికి ప్రీతిగా పరమాన్నం నివేదన పెట్టడం. ఈ మూడు కూడా బోనంలో పెట్టుకొని తీసుకుని వెళ్తుంటారు కొంతమంది. కొంతమంది కళ్ళు సారపోస్తారు. ఇక్కడ కళ్ళులో కూడాను ఒక రకమైనటువంటి పరమార్థమే, అది కూడాను చల్లదనాన్ని ఇచ్చేటువంటి శక్తే. కాబట్టి వాళ్ళ ఆచారాన్ని బట్టి వాళ్ళు కొంతమంది పోస్తూ ఉన్నారు, అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి పోయవచ్చు. అలాగే ఈ మూడు నివేదనలు మాత్రం తప్పనిసరిగా పెట్టాలి. అమ్మవారికి మరి బోనం ఎత్తుకోవడం మాకు ఆచారం ఉంది లేదు, ఎవరైనా తీసుకోవచ్చా అంటే మనం అందరం ఆ గ్రామంలో ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను అమ్మవారికి బోనం పండుగ చేసుకోవచ్చు, బోనాన్ని ఎత్తవచ్చు, నివేదన చేయవచ్చు. ఇవన్నీ చేసే ముందు ఇంకొక ఆయన ఉన్నారు. ఎవరు అంటే గ్రామదేవత ఎవరైతే ఉంటుందో ఆవిడ యొక్క సహోదరుడు, ఆయనే పోతురాజు.
ఇప్పుడు చాలామంది కూడా వేషధారణలో పోతురాజు వేషధారణలో మనకు కనపడుతూ ఉంటారు. అలా వేషధారణ కాకుండా ప్రతి గ్రామదేవత విగ్రహం ముందు చిన్న శిల ఉంటుంది, ఒక రాయి గుండుగా, ఆయనే పోతురాజు అంటారు. ఆయన దగ్గర కూడా మనం తీసుకెళ్ళినటువంటి నివేదన కొద్దిగా పెట్టి ఆ తదుపరి అమ్మవారికి నివేదన పెట్టి బోనం చెల్లించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందితే మరలా బోనాల పండగ వచ్చేంత వరకు కూడాను అమ్మవారు మనం ఇచ్చినటువంటి ఏదైతే ప్రసాదం నైవేద్యం ఉందో అవి స్వీకరించి మనల్ని కాపాడుతూ దుష్ట సంహారం చేసి శిష్ట రక్షణ చేస్తుంది అని చెప్పడమే ఈ యొక్క బోనం పండగ యొక్క పరమార్థం. మరి బోనాల పండుగ ఆదివారమే ఎందుకు చేయాలి అనేటువంటి చాలామంది సమస్య. ఆదివారము అంటే గ్రామ దేవతలకు చాలా ప్రీతికరమైనటువంటి వారం. లక్ష్మీదేవి శుక్రవారం, సాయిబాబాకి గురువారం చదువుతూ ఉంటాం కదా. శివుడికి సోమవారం, ఆంజనేయ స్వామి వారికి మంగళవారం, శనివారం వెంకటేశ్వర స్వామి వారికి, బుధవారం అయ్యప్ప స్వామి వారికి అని. అలాగే వారాలలో ఆదివారం అత్యంత పరమ పవిత్రమైనటువంటిది, అత్యంత ప్రీతికరమైనటువంటిది అమ్మవారికి ఆదివారం. కాబట్టి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఆదివారం రోజున బోనాల పండుగ జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ పండగ అందరూ కులమత భేద విచక్షణారహితంగా గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం, బోనం ఎత్తుకోవడం, అమ్మవారికి నివేదన చేయటం, అమ్మవారి అనుగ్రహం పొందడం తప్పనిసరిగా చేయవలసినటువంటి ఒక విధానం. తద్వారా అమ్మవారి అనుగ్రహం కలిగి అందరూ కూడా సంరక్షిస్తూ ఉంటారు. ఆ అమ్మవారి చల్లని చూపుల వల్ల మీరు అనుకునేటువంటి సకల సమస్యలు కూడా తీరిపోయి సకల కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.